విజయసాయి రెడ్డి మాజీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాజీ పార్లమెంటరీ నేత, మాజీ రాజ్యసభ పక్ష నేత, మాజీ పార్లమెంటు సభ్యుడు, రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయి రెడ్డి భారతీయ జనతా పార్టీ వైపుకి వెళ్తారు అన్నటువంటి చర్చ నడిచింది. ఆ మధ్యన వెళ్ళడానికి కూడా రెడీ అయ్యారు. అయితే రాష్ట్ర ఇది కొత్తగా ఎన్నికలు జరగడం, ఆ టైంలో వైసీపీ వాళ్ళని ఎవరిని తీసుకోవద్దు అని అనుకోవడం, ఆ సందర్భంగా కొన్ని ఆగి ఉన్నాయి. ఎలక్షన్స్ ముందు తీసుకుందాం, ఈలోపు వాళ్ళని ఉండనియండి అని తెలుగుదేశం కోరడం, బీజేపీ జనసేన కూడా అందుకు అంగీకరించడం. కానీ దానికి విరుద్ధంగా అటు బాలినేని, సామినేని, రోశయ్య ఎట్లాంటి వాళ్ళని జనసేన తీసేసుకుంది. కానీ ఇటు వీళ్ళు మాత్రం దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీతో లేరనమాట. అయితే ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి కీలకమైనటువంటి అడుగు పడుతోంది. విజయసాయి రెడ్డి ఫ్యూచర్లో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం ఖాయమన్న సంకేతం ఇస్తున్నారు. మొన్నటిసారి హిందుత్వ అంశాల మీద మాట్లాడడం, ట్వీట్ చేయడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కీలకమైనటువంటి ట్వీట్ చేశారు. ఆలయాలని స్వయం ప్రతిపత్తి ఉండాలి, ఆర్టికల్ ఫోర్టీన్కి విరుద్ధం ఏదైతే ఆలయాల మీద పెత్తనం అన్నటువంటిది ప్రభుత్వాల పెత్తనం ఉండకూడదు. ఇతర మతాలకి ఇతర మతాల ప్రార్థనాలయాలు లైక్ మసీదులు, చర్చిలు అన్నమాట, వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంస్థల్ని వాళ్ళే నిర్వహించుకుంటున్నారు. హిందువులకి ఆ హక్కు లేకపోవడం ఏంటి? స మతపరమైన సమాన హక్కు ఉండాలి, వాళ్ళకి ఎట్లాంటి హక్కు ఉందో హిందువులకు కూడా అట్లాంటి హక్కే ఉండాలి అన్నటువంటిది తేల్చి చెప్తూ ఆ వ్యాఖ్యలు చేస్తూ ఈ విషయంలో ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు, అలాగే కేంద్ర ప్రభుత్వం హోంమంత్రి అమిత్ షా చొరవ తీసుకోవాలంటూ అమిత్ షా నోటీసులోకి వెళ్ళే విధంగా ఈ ట్వీట్ చేసుకొచ్చారనమాట.